సరి గమ పదని సా అరే కరో కరో జర జల్సా అన్నట్టు తోకగాళ్ళను ఈకగాళ్ళను వెనకేసుకుని వెళ్ళి హాయిగా రిషికొండ ప్యాలెస్ లో కూకొని ఎంచక్కా పోటెత్తే సముద్రాన్ని చూస్తా జుబ్బా వేసుకొని జామ్ జామ్ అనుకుంటూ ఎంజాయ్ చేద్దాం అనుకున్నాడు జలగన్నయ్య. ఆకలేసినప్పుడు ఎగ్గు పప్పులు, దాహం వేసినప్పుడు నిమ్మకాయ నీళ్లు తాగుతా టార్జానికి మెహబూబా అనుకుంటూ జల్సా చేద్దాం అనుకున్నాడు. ఓలమ్మోలమ్మో కొండకు గుండు కొట్టి లంక అంత కొంప కట్టాడు. ఎవడి సొమ్ము ఎవడి పాలు, సొమ్ము ఒకటిది సోకొకటిది అన్నట్టు పేదల సొమ్ముతో ప్యాలెస్ కట్టుకొని కులుకుదామని ప్లాన్ వేశాడు. అదృష్టం బాగుంది కాబట్టి జలగన్న సీటు సిరిగింది, పెద్ద గండం తప్పింది. అయినా ఎందుకమ్మా అంత పెద్ద కొంప కట్టుకున్నాడు జలగన్న అంటే ఎవ్వరికీ అర్థం కావటం లేదు. ఇప్పుడు ఆస్తుల కోసం తల్లిని చెల్లిని ఇంట్లోంచి గెంటేశాడు. పిల్లల లండన్లో ఉంటున్నారు. పోనీ బంధువులు ఎవరైనా వస్తారా అంటే జలగన్న వాళ్ళని సీడ పురుగుల్ని చూసినట్టు చూస్తాడు. పోనీ పార్టీ లీడర్లు కార్యకర్తలు ఎవరైనా వచ్చిపోతుంటారా అంటే వాళ్ళని గేటు దాటనివ్వరు. మరి లింగులిటుక్కుమని ఆలుమగలిద్దరు ఉండేందుకు అంత పెద్ద కొంపెందుకురా నాయనా అని తల పట్టుకుంటున్నారు ఇప్పుడు చాలా మంది. పైగా తాను ఉండటానికి ప్రజల డబ్బు 500 కోట్లతో ప్యాలెస్ కట్టుకుని ఓడిపోయాక అది పర్యాటక శాఖ భవనం అని అబద్ధాలు చెబుతున్నారు.
തൊయిരം ഒരു തൊయిരം.
అసలు ఋషికొండ ప్యాలెస్తో ఎవరికి లాభం, ఏం లాభం? ఋషికొండ మీద ప్యాలెస్ కట్టక ముందు కాటేజీలు ఉండేవి. ఏడాదికి 25 కోట్ల ఆదాయం వచ్చేది. వాటిని కూలగొట్టడానికి ఏడాది ముందే 2 కోట్లెట్టి రిపేర్లు కూడా చేయించారు. అట్లాంటి కాటేజీలను కూలగొట్టేసి జలగన్న కొండకు గుండు కొట్టి 500 కోట్లతో పనికిమాలిన ప్యాలెస్ కట్టుకున్నాడు. రోడ్ల మీద పడ్డ సిల్లులు పూడ్చేందుకు దమ్మిడి ఖర్చెట్టలేదు, కానీ ప్యాలెస్కు మాత్రం 500 కోట్లు ఖర్చెట్టాడు. అది వరకున్న కాటేజీలతో ఏడాదికి 25 కోట్ల ఆదాయం వచ్చేది. కానీ ఇప్పుడు 4 ఏళ్లలో 100 కోట్ల నష్టం వచ్చింది. పోనీ 500 కోట్లు ఖర్చెట్టి కట్టారు కదా, ఏడాదికి ఓ 50 కోట్ల ఆదాయం వచ్చేలా ఏమైనా కట్టారా అంటే అది లేదు. పనోళ్లకు ఓ 4 బిల్డింగులు కట్టిపారేశాడు. తాను తన సంసారం ఉండేందుకు కట్టుకున్నాడు. హోటల్ అని చెప్పి ఎవడికిచ్చేట్టు, ఏం చేసేట్టు? హోటల్ బిజినెస్లు చేసేవాళ్ళు అంత అమాయకులా చెప్పండి. పోనీ దాన్ని హోటల్లా మార్చాలంటే మళ్ళీ ఏ 100 కోట్లు ఖర్చెట్టాలి. అసలే 500 కోట్లు బూడిదలో పోసారా నాయనా అంటే ఇంకో 100 కోట్లు ఖర్చెడితే ఏమైనా ఉందా? అటు హోటల్లా వాడుకోలేము, చివరికి దాన్ని ఫంక్షన్ హాల్ మాదిరి అద్దెకిచ్చుకునేలా కూడా కట్టలేదట జలగన్న. 500 కోట్లతో తాను ఉండడానికి ప్రజల డబ్బుతో ప్యాలెస్ కట్టుకున్న జలగన్నకి కనీసం మానవత్వం లేదా? ఉత్తరాంధ్ర ప్రాజెక్టులకు 5 ఏళ్లలో కనీసం ఓ 400 కోట్లు ఇవ్వలేదు. గ్రామ పంచాయతీలకు రూపాయి ఇవ్వలేదు. బ్లీచింగ్ పౌడర్ కూడా చల్లుకునే దిక్కులేక పంచాయతీలు పాడుబడ్డ కొంపల్లా తయారయ్యాయి. రిషికొండ ప్యాలెస్లో ఒక్క ప్యాను 3 లక్షలు, దొడ్డికి కూర్చునే కుండి 20 లక్షలు, తానాలాడే బాతు డబ్బు 36 లక్షలు. ఎవడబ్బ సొమ్ము, ఎవడి కష్టార్జితం? కూలీనాలి చేసుకుని బతికే ప్రజలు చెత్త పన్ను కడితే వచ్చాయి ఆ డబ్బులు. జలగన్న సప్లై చేసిన నాసిరకం జే బ్రాండ్ మందు తాగితే వచ్చాయి ఆ డబ్బులు. ప్రజలు పన్నులు కడితే వచ్చాయి ఆ డబ్బులు. ఇలా అంతా నాశనం చేసి ఇప్పుడు జలగన్న నీతులు మాట్లాడుతుంటే వైసీపీ లీడర్లంతా తామేదో దీన జనోద్ధారకులం అన్నట్టు బిల్డప్లు ఇస్తుంటే నవ్వాలో ఏడవాలో అర్థం కావటం లేదు. ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే మా జలగన్న ఎంత గొప్పగా కట్టాడో చూసారా ప్యాలెస్.
అదే మీకు చేతనవుద్దా అట్ట కట్టించడం? చూసి నేర్చుకోండి అంటున్నారు వైసీపీ లీడర్లు. వాళ్ళని ఏ చెప్పుతో కొట్టాలో తెలియటం లేదు ప్రజలకు. చేసే ఏం మనుషులరా బాబా.
అయిపోయి అయిపోయి.